అందరికీ నమస్కారం. నేను మీ Khaleel Basha. Welcome to KB Agri Center YouTube channel. ఈ రోజు మీకు ఈ వీడియోలో వచ్చేసి ఒక రైతు గురించి అయితే చెప్తానండి. అంటే వ్యవసాయం అంటేనే భయపడుతున్న ఈ రోజుల్లో ఈ రైతు వచ్చేసి 800కు పైగా ఎకరాల్లో వ్యవసాయం అయితే చేస్తున్నాడు. సో ఈ 800 ఎకరాల్లో మనకు పత్తి, మిరప, జొన్న, మొక్కజొన్న, శనగ, మినుము ఇలా చాలా రకాల పంటలు అయితే వేస్తున్నారు అనమాట. అంటే మనకు వ్యవసాయం అంటే భయపడుతున్న ఈ రోజుల్లో ఈ రైతు వచ్చేసి ఇలా వందల ఎకరాల్లో ఇలా చాలా రకాలకు చెందిన పంటలు వేయడం అనేది చాలా పెద్ద విషయం అనమాట. ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే నేను ఈ రైతుని అయితే డైరెక్ట్గా అయితే కలవలేదు. ఈ రైతుకు సంబంధించిన ఒక వీడియో అనేది వాట్సాప్ ద్వారా నా మొబైల్కి అయితే రావడం అయితే జరిగింది. సో ఈ రైతుకు సంబంధించిన ఈ వీడియోని మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రైతును చూసి, ఈ రైతుకు సంబంధించిన ఈ వీడియోని చూసి ప్రస్తుతం ఉన్న రైతులకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని, అలాగే రాబోయే యువ రైతులకు ఈ వీడియో అనేది అంటే ఈ రైతుని చూసి కొంచెం ఆదర్శంగా అలాగే ధైర్యం వస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియోని మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియోని చూసిన తర్వాత ఈ వీడియోని తోటి రైతులకు అయితే షేర్ చేయండి. ఆ రైతులకు కూడా చాలా ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. అలాగే ఈ మీలో ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ను చూస్తున్నట్లయితే నా KB Agri Center YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసింది అయితే కోరుతున్నాను. ఇక లేట్ చేయకుండా ఆ రైతుకు సంబంధించిన వీడియోని అయితే చూడండి. Thank you very much.
Sir నమస్కారం అండి, మీ పేరు చెప్పండి.
నమస్కారం. గోగినేని రామారావు, తాడికొండ, గుంటూరు జిల్లా.
ఏ ఊరు? ఓకే, ఏ జిల్లా? ఓకే సార్, మొత్తం ఎన్ని వందల ఎకరం వ్యవసాయం చేస్తున్నారు?
870 ఎకరాలు.
870 ఎకరాలు. ఏమేం పంట వేస్తున్నారు?
ఒక 50 ఎకరాలు చిల్లీస్ వేసాం, 35 ఎకరాలు పత్తి వేసాం, 300 ఎకరం మినుము వేసాం, 250 ఎకరం శనగేసాం, ఒక 20 ఎకరాలు మొక్కజొన్న వేసాం, ఒక 20 ఎకరాలు పెసరేసాం.
ఓకే ఓకే ఓకే. ఇంకా కాటన్ ఎంత వేశారు? పత్తి ఎంత వేశారు?
35 ఎకరాలు.
35 ఎకరాలు. మొత్తం 870 ఎకరాలు చేస్తున్నారు. ఓకే సార్, ఇన్ని వందల ఎకరాల్లో మొత్తం వ్యవసాయం ఎట్లా వర్కర్స్ చేస్తున్నారా, ట్రాక్టర్తో ఎట్లా చేస్తున్నారు మీరు?
ట్రాక్టర్ పెట్టి చేస్తామండి.
మొత్తం ట్రాక్టర్లే. స్ప్రేయింగ్ విధానం?
సరే, ఇంకో ట్రాక్టరే.
స్ప్రేయింగ్ ట్రాక్టర్. ఇప్పుడు మనం గోగినేని రామారావు వాళ్ళ బాబు దగ్గర ఉన్నాం. సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు గోగినేని సాయి కిరణ్.
ఓకే సార్, ఇప్పుడు 870 ఎకరాలకి పిచికారీ, మందులు పిచికారీ చేసే విధానం మొత్తం మీరే చూస్తూ ఉంటారా?
నేనే చూస్తాను.
మొత్తం ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి మీకు?
6 ఉన్నాయి.
6 ట్రాక్టర్లు ఉన్నాయి. ఓకే, ఇది స్ప్రే చేసే ట్రాక్టరా?
అవును.
ఎట్లా చేస్తారు ఈ ట్రాక్టర్తో? రోజుకి ఎన్ని ట్యాంకీలు చేస్తారు ఏంటి రైతులకు చెప్పండి ఒకసారి.
రోజుకి దీంతో 20 ట్యాంకులు స్ప్రే చేస్తాం.
ఓకే, ఎన్ని ట్రాక్టర్లు ఉండే ఇట్లా స్ప్రే చేసేవి?
2 ఉన్నాయి.
2 ఉన్నాయి. అసలు మొత్తం ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి?
6 ఉన్నాయి.
ఓకే, మిగతా ఏం చేస్తూ ఉంటాయి?
మిగతా వ్యవసాయం చేస్తూ ఉంటాయి.
ఓకే, ఈ 2 ట్రాక్టర్లు స్ప్రే చేస్తాయి.
అవును.
సాయి గారు, మనం ఎక్కడున్నాం అసలు ఏంటి ఇప్పుడు ఇది?
ఇది మన గూడెం అండి.
ఓకే
ఇక్కడ వ్యవసాయం పనిముట్లన్నీ దీంట్లో పెట్టుకుంటాం.
ఓకే,
ఎరువులు పండిన తర్వాత పండిన ధాన్యం కానీ ఏదైనా ఇక్కడ గూడెంలో నిల్వ చేసి అమ్ముకుంటాం.
మినువులు శనగలు మొత్తం ఇక్కడే స్టోర్ చేస్తారు.
మొత్తం ఇక్కడే స్టోర్ చేసి అమ్ముకుంటాం.
ఓకే సార్, వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి ఇది ఒకసారి చెప్పండి ఎట్లా?
వీళ్ళు జల్లెళ్ళు పోస్తున్నారండి.
ఓకే
ఇది ముందుగా ఒక 30 ఎకరం వేసాం మినుము.
ఓకే
అది మినువులు పోసి ఇక్కడ లారీకి లోడ్ చేస్తాం.
ఓకే, ఎన్ని క్వింటాల కాడికి వచ్చినాయి సార్?
ఎకరానికి 9 గంటల కాడికి వచ్చి
9 క్వింటాల కాడికి వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు జల్లెళ్ళు పోస్తున్నారు. కొద్దిగా మట్టి తగిలితే జల్లె.
ఓకే, చూపించండి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి మినువులు. ఈ విధంగా లారీలు లోడ్ చేసి తీసుకెళ్ళిపోతారు.
అవును.